Hello hi friends, welcome back to our YouTube channel Brithira vlogs. ఏంది చార్మినార్ కనిపిస్తుంది వీడియోలో అనుకుంటున్నారా? అవును, ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి షాపింగ్ చేయాలి కదా. షాపింగ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చే ప్లేస్ చార్మినార్.
చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అంటే చార్మినార్ అంతే కదా. ఎప్పుడూ లేని విధంగా ఈసారి అయితే కొత్త కొత్త డిజైన్స్తో అయితే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది చార్మినార్లో ఈసారి అయితే. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అయితే వెళ్ళాను నేను. అప్పుడైతే ఇలాంటి కలెక్షన్ అస్సలే లేకుండే. ఇప్పుడు చాలా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి అన్నమాట. చార్మినార్కి వెళ్తే షాపింగ్ చేయకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? అస్సలు షాపింగ్ చేయకుండా తిరిగి వచ్చేదే లేదన్నమాట. అట్లుంటుంది షాపింగ్ కలెక్షన్ అక్కడైతే. ఇక్కడ చూడండి హ్యాండ్ బ్రాస్లెట్స్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. ఇలాంటివి అయితే నేను ఎప్పుడూ చూడలేదు చార్మినార్లో. ఈసారి ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయి. పర్ పీస్ హండ్రెడ్ రూపీసే అంట. చాలా వర్త్ కదా. మనకైతే బార్గెనింగ్ స్కిల్స్ అయితే చాలా బాగా ఉండాలి. మనం ఇంకా తగ్గించి తగ్గించి ఇవ్వండి అని అడిగితే కొద్దిసేపు వాళ్ళు తగ్గిస్తారన్నమాట. హండ్రెడ్ రూపీస్ది ఎయిటీయో నైంటీకి అయితే ఇస్తారు. చార్మినార్లో ఏ షాపింగ్ చేసినా కూడా కొంచెం బార్గెనింగ్ చేయండి, చాలా తక్కువకే తగ్గించి ఇచ్చేస్తారు. తక్కువ అంటే మొత్తం తగ్గించి కాదు, వాళ్ళకు పడ్డ రేట్లో అయితే మీరు కూడా అడగండి. రీజనబుల్ కాస్ట్లో అడిగితే మంచిగా ఇచ్చేస్తారన్నమాట. చాలా షాపింగ్ చేయొచ్చు. Hundred, two hundred, one fifty ఈ రేంజ్లోనే మన షాపింగ్ మొత్తం అయిపోతుంది అన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే నాకు భలేగా నచ్చినాయి అబ్బా ఈ బొమ్మలు అయితే. చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా క్యూట్ అనిపించింది చూస్తే మాత్రము. ఈ క్యూట్ క్యూట్ బొమ్మలు అయితే త్రీ సైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. త్రీ సైజెస్కి త్రీ డిఫరెంట్ రేట్స్ అయితే చెప్తున్నారు. కొంచెం తగ్గించమని అడిగి తీసుకోండి, కానీ బొమ్మలు అయితే సూపర్ అబ్బా. నెక్స్ట్ వచ్చేసేసి బ్యాంగిల్స్ అన్నమాట. ఏం బ్యూటిఫుల్ కలెక్షన్ రా బాబోయ్, చూస్తుంటే అస్సలు వదలబుద్ధి అవ్వట్లేదు. అంత మంచి కలెక్షన్ అయితే ఉండింది బ్యాంగిల్స్ అయితే. ఇంత మంచి డిజైన్లో ఇన్ని కలర్స్ ఉండడం అయితే ఫస్ట్ అనుకుంటా నేనైతే చూడడము. నాకు ఈ కలర్ భలే నచ్చింది, నాకు ఈ కలర్ శారీ కూడా ఉంది అనేసి ఇంకా చూస్తున్నా అన్నమాట. నేను ఏమేమి తీసుకున్నానో ఒక వీడియో అయితే చేస్తాను, ఖచ్చితంగా మీరు ఆ వీడియో కూడా చూసేయండి. ఇది ఓన్లీ షాపింగ్ వీడియో కాబట్టి షాపింగ్ వీడియో లాగానే పెడతాను. నేను ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియో పెడతా అన్నమాట, అప్పుడైతే చూసేయండి. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే మనం చూసి ఉంటాము, కొంచెం రెగ్యులర్వి, కానీ రీజనబుల్ కాస్ట్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి అన్నమాట. అండ్ తర్వాత బ్యూటిఫుల్గా అయితే నాకు ఈ బ్యాంగిల్స్ భలే నచ్చాయి అసలు. వైట్ అండ్ కొంచెం గోల్డ్ స్టోన్స్లో అయితే వచ్చాయన్నమాట, ముత్యాలు చాలా బాగా నచ్చినాయి.
నేను చార్మినార్కి వెళ్తే ఎక్కువ బ్యాంగిల్స్ మీదనే ఉంటుంది నా కళ్ళైతే. ఎందుకంటే చార్మినార్లో దొరికేంత మంచి ప్రైస్ అయితే ఎక్కడా దొరకదు బ్యాంగిల్స్కి అయితే. ఇది చూడండి ఒకసారి ఎంత క్యూట్గా ఉందో అసలు. షాప్లో అయితే ఇది థౌజండ్స్ పైగానే ఉంటాయి నాకు తెలిసి అయితే, నేను తీసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ జస్ట్ హండ్రెడ్ రూపీసే అంట. అది మాత్రం అబ్బా, అది బ్రైడల్స్కి కానీ మనం గ్రాండ్ ఫంక్షన్స్ కానీ రెడీ అయినప్పుడు అది వేసుకుంటాం కదా, ఎంత బాగుందంటే ఆ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ పూల జడతోని అది ఉంది కదా, అది దాని పేరు నాకు కరెక్ట్ తెలియదు కానీ సూపర్ ఉందబ్బా అసలు అయితే.
నేనైతే ఇలాంటి కమ్మలు ఎక్కువ ప్రిఫర్ చెయ్యను. కానీ నాకైతే ఒక ఒక దగ్గర చూశానన్నమాట నేను ఒక డిజైను. అలాంటివైతే తీసుకోవాలి ఒక పేరు అనేసి అనుకుంటున్నాను. అవైతే ఎక్కడ చూసినా నాకు ఎక్కువ దొరకట్లేదు అన్నమాట. అది కూడా నాకు మెరూన్ కలర్లో కావాలి. కానీ నేను చూసేది దొరకకుండా వేరేవైతే భలే నచ్చేస్తున్నాయి అసలు. ఇట మ్యాట్ ఫినిషింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో అసలు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అన్నమాట. చాలామంది జ్యువెలరీ అయితే ఇలాంటి స్ట్రీట్ షాపింగ్లోనే తీసుకుంటారు కదా. స్ట్రీట్ షాపింగ్లోనే జ్యువెలరీ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. క్లిప్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, కమ్మలు కానీ, బ్యాంగిల్స్ కానీ ఇలాంటివి స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడనే చాలా బెటర్ అని చెప్తాను. అండ్ వెరైటీ వెరైటీ కలెక్షన్ కూడా ఉంటుందన్నమాట, షాప్లో కూడా దొరకనంతగా. షాపింగ్ అయితే బాగానే ఉంటుంది, స్కామ్స్ కూడా కొన్ని జరుగుతాయి అన్నమాట. ఈ డ్రెస్సెస్ అయితే ఓన్లీ ట్వంటీ రూపీస్ అంట. లాస్ట్ టైం అయితే ట్వంటీ రూపీసే కదా అన్నట్టు నేను మా ఫ్రెండ్ ట్వంటీ రూపీస్ పెట్టి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. ఓపెన్ చేసి చూద్దాం డ్రెస్ ఎలా ఉంటుంది, ట్వంటీ రూపీస్కి నిజంగా డ్రెస్ వస్తుందా అనేసి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. ట్వంటీ రూపీస్కి డ్రెస్ అనేసి తీసుకున్నాం. తీసుకునేటప్పుడు బాగానే ఇచ్చాడు, కానీ ఓపెన్ చేసి చూసేసరికి అయితే అది డ్రెస్ డ్రెస్లా లేదన్నమాట, యూజ్ చేసిన డ్రెస్ అయితే ఉండిందన్నమాట. ఇదే కదా నేను చెప్పింది, బాగా నచ్చింది హండ్రెడ్ రూపీస్ అనేసి. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ మాటల్లోనే వినండి.
कितना है? कम नहीं आता?
విన్నారు కదా, ఆయన చెప్పిందే హండ్రెడ్ రూపీస్, అందులోనూ నేను కమ్ నై ఆతే అని అడుగుతున్నా చూడండి. అంటే అంత మంచి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. హండ్రెడ్ రూపీస్ అంటే అది నాకు చాలా బాగా నచ్చింది అదైతే. అండ్ ఇక్కడ చూడండి జ్యువెలరీ అయితే సింపుల్గా కొంచెం పూసలలో బాగా పర్ల్స్లో నచ్చేటోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా బెస్ట్ జ్యువెలరీ షాపింగ్ అని చెప్పొచ్చు చార్మినార్ అయితే. ఈ క్లిప్ చూడండి, చిన్నప్పుడు ఈ సేమ్ ఈ డిజైన్లోనే బ్లాక్ కలర్ ఉండేది కదా, అది నేను బాగా యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే మంచి డిజైన్స్తో కూడా ఉన్నాయన్నమాట క్లిప్స్ అయితే. దీంట్లో ఒక మెరూన్ కలర్ది ఉంది, ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఈ కమ్మలు కానీ సెట్ అవుతుందో లేదో అన్నట్టు డౌట్తోనైతే ఉండిపోయాను. అండ్ తర్వాత వచ్చేసి ఇవైతే ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అవుతున్న జ్యువెలరీ కదా, ఇక్కడ వచ్చేసి బాగా చీప్ రేట్లో అయితే వస్తుంది. అదే ఇన్స్టాగ్రామ్లో అయితే టూ మచ్ రేట్ అన్నమాట. ఇన్స్టాగ్రామ్స్లో అయితే only one colour or two colours ఉంటాయేమో, కానీ ఇక్కడైతే అన్ని కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. అది కంటి చోకర్ అంటారు కదా, ఆ మోడల్లో అయితే వచ్చింది, చాలా బాగుంది అది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు ఇదైతే. ఇక్కడ వచ్చేసి మంచి మంచి లాకెట్స్, కీచైన్స్ అయితే ఉన్నాయి. దీని మీద మనకు పేరు కావాలన్నా, ఇనిషియల్స్ కావాలన్నా వాళ్ళైతే మంచిగా అయితే క్రియేట్ చేసి ఇస్తారన్నమాట. చూసారు కదా, చాలా దగ్గర టెంపుల్స్ అండ్ టూరిస్ట్ ప్లేసెస్లో అయితే ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ చేయించుకోవచ్చు చార్మినార్లో. అండ్ చూడండి ఇనిషియల్స్ ఎంత మంచిగా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి అసలు. వరల్డ్స్ బెస్ట్ సిటీ అంట హైదరాబాద్ చార్మినార్. ఎంత మంచిగా ఉంది కదా, వుడ్తోనైతే ఉండింది, చాలా మంచిది. ఇంట్లో తెచ్చుకొని అయితే హ్యాపీగా పెట్టుకోవచ్చు అది ఒక వాల్ కన్నా దేనికన్నా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ లాగా. కానీ మ్యాగ్నెట్ అయితే లేకుండేది దానికి.
అండ్ ఇక్కడ చిన్న చిన్న గ్లాస్ బాటిల్స్లో అయితే షూస్ కూడా ఉన్నాయన్నమాట. షూస్ని చూస్తే నాకు వింతగా అనిపించింది. ఏం క్రియేటివిటీరా బాబు, ఎంత ఫాస్ట్ టెక్నాలజీలో అయితే పెరుగుతున్నామో మనమైతే. ఎంత మంచిగా క్యూట్గా డిజైన్ చేశారో చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే రియల్ మిర్రర్స్తోని అయితే వాల్ హ్యాంగర్ అయితే ఉండిందన్నమాట. జస్ట్ చూస్తున్నాను, చూస్తుంటే పట్టుకోండి చూడండి మేడం చూడండి అన్నట్టు చేతికైతే ఇచ్చేశాడు. నాకు ఇదేం వద్దు అని చెప్పినా కూడా అసలు పట్టుకోండి జస్ట్ చూడండి ఏం తీసుకోకండి అని చెప్పాడు. తర్వాత వచ్చేసి పట్టుకున్నారు కదా తీసుకోండి మేడం అని ఒకటే తగులుకున్నాడు అన్నమాట. అసలు వద్దురా బాబు అంటే వినడే, అసలు తీసుకోండి ఎంత కావాలని అడుగుతున్నాడు, నువ్వు ఎంతకిచ్చినా నాకు ఆ ఐటమ్ వద్దురా నాయన అనేసి ఎట్లనో అట్లా చెప్పేసి అయితే వచ్చేసాము. మీరు కూడా దానికైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారన్నమాట. వాళ్ళు కావాలని జస్ట్ చూడండి అని ఇచ్చేస్తారు. తర్వాత మనం తీసుకోకపోతేనేమో ఫేస్ ఎట్లా పెడతారంటే ఆ ఫేస్ చూసి భయం అవుతుంది అన్నమాట. అట్లయితే పెడతారన్నమాట ఫేస్. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. బార్గెనింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త అన్నమాట. అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే నేను ఎక్కువగా వీడియోస్ తీయలేదన్నమాట. ఇక్కడైతే కొంచెం పెద్ద షాపే కనిపించింది, అందుకే డ్రెస్సెస్ అయితే వీడియో తీశాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. One fifty, two hundred, three hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి స్కార్ఫ్స్ అన్నమాట. ఇవైతే ఇక్కడ నంబర్ ఆఫ్ కలెక్షన్లో చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. మనకు బయట కూడా దొరకనంత మంచి డిజైన్స్ అయితే దొరుకుతాయి. స్కార్ఫ్స్ ఇలాంటివి తీసుకోవాలంటే ఇలాంటి స్ట్రీట్ షాపింగే బెస్ట్ అని చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్రాండెడ్ బ్రాండెడ్ మంచి మంచి వాచెస్ ఎక్కడెక్కడైతే చూసామో అన్నీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. I watches అన్నమాట. టచింగ్ సెన్సార్తోనైతే మంచిగానే పనిచేస్తుంది. మన ముందు తీసుకెళ్తే మాత్రం ఇంట్లో పనిచేస్తుందా లేదా అనేది అయితే డౌట్ వచ్చేసింది. ఎందుకంటే hundred, one fifty, two hundred ఆ కాస్ట్లోనే ఉంది అన్నమాట. కానీ కలెక్షన్ అయితే బాగుండింది. మనకు టైం నడవకపోతే ఏమవుతుంది, కొంచెం బ్యూటిఫుల్గా అయితే పెట్టుకుంటాం కదా వాచ్ అనేటోళ్ళు, నాలాంటి వాళ్ళు అయితే తీసుకుంటారు. నేనైతే ఒకటి తీసుకున్నాను, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమో తీసుకున్నాను అన్నమాట. ఇలా హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి అయితే మనసు ఒప్పుతుంది, కానీ వేలు వేలు పెట్టి వాచ్ కొనాలంటే నాకైతే అస్సలే మనసు ఒప్పదన్నమాట. వాచ్ లేకున్నా సరే బ్యాంగిల్తో సర్ది పెట్టుకుంటాను, కానీ వేలల్లో డబ్బులు పెట్టి వాచ్ మాత్రం కొననన్నమాట. ఆ టైప్ అన్నమాట నేనైతే. ఇక్కడ ఈ మంగళసూత్ర నాకు బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి బ్యూటిఫుల్గా బుజ్జి బుజ్జి షూస్, బుజ్జి బుజ్జి చెప్పుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ మా బ్రితిర సైజే అన్నమాట. తీసుకుందామా అంటే ఇంట్లో బ్రితిర చెప్పులకు ప్లేస్ సరిపోవట్లేదు నిజం చెప్పాలంటే. నేను చిన్నగా ఉన్నప్పుడు షూస్ చెప్పల్స్ తొడుక్కున్నానో లేదో తెలియదు, కానీ మా బ్రితిరకైతే నిండా త్రీ ఇయర్స్ లేవు, కానీ చెప్పలు మాత్రం ఒక గంప నిండా ఉన్నాయన్నమాట. అన్ని చెప్పల్స్ అయితే యూజ్ చేస్తుంది మా బ్రితిర అయితే. తనకు చెప్పల్స్ అంటే ప్రాణం అన్నమాట, అంత ఇష్టము చెప్పల్స్. అందుకే ఏదన్నా మంచివి తీసుకుందామని అయితే చూశాను. ఇక్కడ వచ్చేసి కొంచెం హెవీగా కాకుండా సింపుల్గా అయితే ఇయర్ రింగ్స్ బాగున్నాయి అన్నమాట. కొంచెం matte finishing, one gram gold ఆ టైప్లో అయితే ఉన్నాయి. నాకైతే బ్యూటిఫుల్గా ఈ ఏనుగు డిజైన్తో ఉన్న కమ్మలు అయితే బాగా నచ్చాయి ఫ్రెండ్స్. అసలు ఒకటి వచ్చేసి పింక్ అండ్ ఇంకొకటి అయితే వైట్ కలర్లో అయితే ఉండింది. పింక్ది అయితే కొంచెం చిన్న సైజ్ అన్నమాట, వైట్ కలర్ది అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే ఉండింది. కానీ నాకు సెట్ అవుద్దో లేదో అన్నట్టు నేను కమ్మల మీద అంత ఇంట్రెస్ట్ అయితే పెట్టాను అన్నమాట. నేను తీసుకున్న వాచ్ అయితే ఇక ఇక్కడనే అన్నమాట. ఒక వాచ్ అయితే తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో అయితే తీసుకున్నాను అన్నమాట. ఇలా తక్కువ రేట్స్ పెట్టడం అంటే నాకు ఇష్టం, కానీ వేలలు వేలు పెట్టనని అయితే చెప్పాను కదా, అందుకే అక్కడ నాకు నచ్చక ఇక్కడ అయితే తీసుకుంటున్నాను. అండ్ బ్యాగ్స్ కూడా చాలా మంచి కలెక్షన్ అన్నమాట. నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ అయితే ఉంటాయన్నమాట డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో. అండ్ ఇవి చూస్తే అయితే నిజంగా బ్రాండెడ్ బ్యాగ్స్ కూడా పనికిరావు, అంత మంచిగా ఉంటాయి. నేనైతే ఇక్కడ నుంచి two bags three four years ముందైతే తీసుకొచ్చాను. ఇప్పటి వరకు నా దగ్గర స్టిల్ మంచిగా ఉన్నాయన్నమాట బ్యాగ్స్. అందుకే నేను బ్యాగ్స్కి అయితే కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తాను అన్నమాట. మనం చార్మినార్లో కొనే వస్తువుల లిస్ట్లో అయితే ఒక ప్లేస్లో అయితే ఈ మేకప్ కిట్ని అయితే ఉంచొచ్చు అని చెప్తాను. అంత మంచివి అయితే ఉంటాయి రీజనబుల్ కాస్ట్లోనే. చాలా బ్యూటిఫుల్గా షాప్లో అయితే ఒక టూ మచ్ రేట్స్లో అయితే ఉంటాయి. ఇక్కడ మనం బార్గెనింగ్ చేస్తే మంచి రేట్కే ఇచ్చేస్తాడన్నమాట. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే మంచి మేకప్ కిట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి లాక్మే లాంటి ఫౌండేషన్స్ కూడా ఉంటాయి, వేరు వేరు కంపెనీవి అయితే. లిప్స్టిక్స్, మస్కారా, ఐలైనరు, ఆ నెయిల్ పాలిషెస్ ప్రతిదీ దొరుకుతుంది.
లేడీస్కి అన్ని సామాన్లు దొరికే ఈ ప్లేస్కి వచ్చేసి షాపింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మగవాళ్ళు చూసినట్లయితే మీ వైఫ్స్ని అయితే ఆ షాపింగ్కి పంపించేయండి మరి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎడిటింగ్ చేసి పెట్టే వరకు అయితే new year అయితే అయిపోతుందన్నమాట. మీరైతే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే సంక్రాంతి షాపింగ్ కోసమన్నా చార్మినార్ వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.